హాయ్ ఫ్రెండ్స్, ఇవేంటో అనుకుంటున్నారా? ఇవేం కాదండి, మెంతులును తర్వాత కొత్తిమీర కట్ చేసినవి కిందన మామూలుగా ఏర్లు ఉంటాయి కదా, అవి కాస్త పెట్టుకుందామని కుండీలని బాగానే వస్తాయి. ఇది ఎప్పుడు నేను ఈ టైం కల్లా నేను సీడ్స్ వేసేదాన్ని, కొత్తిమీర సీడ్స్ వేసేదాన్ని, చాలా కొత్తిమీర వచ్చేది. ఈసారి వేయడం లేట్ అయిపోయింది, అలాగన వేయలేకపోయాను. ఇవి నాటుదాం, వస్తాయో రావో చూడొచ్చు, ఎందుకు వేస్ట్గా పడేయడం అని. ఈ కుండీలో పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇవి ఇదిగో ఇట్లా పెట్టేసుకుందాం ఇవి, ఎందుకంటే వస్తాయేమని. అసలు సీడ్స్ పెట్టేసుకుంటే నాకు ఈ ప్రాబ్లమే ఉండదు. ఇలా పెట్టుకుందాం, ఏర్లు పెట్టేస్తే వాటర్ వేస్తే వస్తుంది కొత్తిమీర. ఇవి ఈ కుండీలో కూడా కొంచెం పెట్టేసాను. ఇదైతే గట్టిగా ఉంది మట్టి, ఈ కుండీలో పెట్టేసాను. చూడండి, ఇందులో కూడా కొంచెం పెట్టుకున్నాను. ఇలా పెట్టుకుంటే కొంచెం మంచిగా వస్తుందని ఇలా పెట్టేసాను కొత్తిమీరని. వాటర్ పోసుకుందాం తర్వాత ఫ్రెండ్స్. ఈరోజు మా చెట్టుకి మల్లెపువ్వు పూసింది friends. Hi friends, how are you all? పలకరిస్తుంది చూడండి అందరినీ, మీ అందరినీ. ఇందులో ఒక పక్క వేసుకుందాం ఫ్రెండ్స్ మెంతులు ఇందులో కాస్త, ఇందులో కూడా కొంచెం పోసుకుందాం, ఒక సైడ్కి కొంచెం పోసుకుందాం ఫ్రెండ్స్ దీనిలో కూడా. అయ్యయ్యో, ఈ చెట్టుకు వచ్చిన రెడ్ మందారం పువ్వు మొత్తం పక్షులు కొట్టేసాయి ఫ్రెండ్స్. చూడండి మంచిగా వచ్చింది, చూడండి ఎట్లా కొట్టేస్తున్నాయి అవి అన్నీ. చాలా బాధ వస్తుంది ఫ్రెండ్స్. దానియా సీడ్స్ ఇందులో కొంచెం వేసుకుందాం. ఇందులో అయితేనే లైట్గా వస్తాయని నాకు నమ్మకం, ఇంకేటిలో అంతగా రావట్లేదు పెట్టినా. దీనిలో కూడా కొంచెం పెట్టుకుందాం ఫ్రెండ్స్, వస్తాయో రాదు కానీ. దాలియా ఫ్లవర్స్ ఈ మొక్క దగ్గర కూడా కొంచెం వేస్తున్నాను, ఏం ఎందులో వస్తాయో తెలీదు, నాటడం అయితే నాటేసాను. తుఫాను వచ్చి వెళ్ళాక ఎండ మాత్రం ఫుల్గా ఉంది ఫ్రెండ్, మాకు చాలా ఫుల్ ఎండ ఉంది అసలు, ఎట్లా అంటే అట్లా ఉంది జుమ్మని. సూర్యుడు బాగా తగులుతున్నాడు. ఈ వైట్ ఫ్లవర్స్ అయితే మాకు ఫుల్ వచ్చాయి ఫ్రెండ్స్, చాలా నీట్గా వస్తున్నాయి ఇవి డైలీ.
చిక్కుడుకాయలు ఫ్లవర్స్ వచ్చాయి మళ్ళీ. ఇంకే తుఫాన్లు ఏవి రాకపోతే, వర్షాలు ఎక్కువ పడకపోతే ఇది నిలబడుతుంది చక్కగానే. చిక్కుడు కాదు ఇది, మొన్న పెట్టినట్లో ఇది చెట్టు చిక్కుడు కాదు ఫ్రెండ్స్. ఇదైతే అల్లుతుంది చూసారా. అంటే ఇన్ని సీడ్స్ పెట్టాను నేను, కొన్నేమో చెట్టు చిక్కుడుకాయలు ఇవి ఫ్లవర్స్ వచ్చినవి. అయితే ఇది వాటితో పాటు పెట్టినదే కానీ ఇంకా ఫ్లవర్స్ రాలేదు. ఇది చెట్టు చిక్కుడు అనమాట. అగో అది పాకుతుంది కదా, ఇది కూడా చెట్టు చిక్కుడే. ఇదైతే చాలా రోజులు అయిపోతుంది పెట్టి. ఇంక ఇప్పుడు పువ్వులు స్టార్ట్ అవుతున్నట్టున్నాయి వీటికి. ఇంకా మొగ్గలు వేసుకొచ్చింది మొత్తం. అదంతా మొగ్గలు ఉన్నాయి ఫ్రెండ్స్, మొగ్గలు మొగ్గలు ఉన్నాయి, వస్తాయి అయితే ఇంక ఇప్పుడు. ఇక ఇది ఇంకా రీసెంట్ పెట్టిందే ఇది. ఇక ఈ చెట్టు చిక్కుడుతో పెట్టిందే ఆల్రెడీ. ఇది కొంచెం మొన్న చిక్కుడుకాయలు వచ్చాయి ఆల్రెడీ. ఒకసారి ఏమో హార్వెస్ట్ కూడా చేసేసాను, ఒకసారి ఏమి 2 సార్లు అయిపోయి ఇప్పుడే. ఇవి మొన్న రీసెంట్గా మళ్ళీ హార్వెస్ట్ చేసింది, మళ్ళీ మీకు ఇల్లు తీయలేకపోయాను, అదే వీడియో తీయడం కుదరలేదు. ఇది ఇంకా పాకుతుంది, ఇది ఇంకెప్పటికో వస్తుందేమో. కాయలు అయితే ఇలా ఉన్నాయి. అసలు ఈ పాటికి ఎన్ని కాయలు దిగేవో పువ్వులు రాలిపోతే. ఏం చేస్తాం, పంట వేస్తాం కానీ చేతికి అందే వరకు మనకి గ్యారంటీ ఉండదు. ఫ్రెండ్స్ మొన్న చిన్నది కట్ చేసి ఈ దొండపాదు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి నేను అన్ని పక్కల కొంచెం కొంచెం పాతేసాను. అని ఉన్న చిన్న కొమ్మ ఉండిపోయింది, అది చూసారా ఎన్ని పిందులు వేస్తుందో దొండపాదు. ఇలా చూడండి, డస్ట్ పడుతుందేమో చూపించకూడదు, అయినా మీకే కదా పర్లేదు. ఇదిగో అన్ని చూడండి ఎన్ని పిందులు వేసుకొచ్చింది ఒక్క దగ్గరే. చిన్న చిన్న కొమ్మ అల్లుకుంది అంతే. అవన్నీ కూడా అవన్నీ దొండకాయలు. ఇవి చూసారా, ఇటు కూడా ఉన్నాయి ఫ్లవర్స్ మొత్తం. ఇవి ఇక్కడ ఇవైతే బాగా మంచిగానే వస్తున్నాయి. ఇదిగో ఇగో పిందులు. చామంతి మొక్కలు అయితే నాటినవి బాగా చిగుర్లు వచ్చాయి కానీ ఫ్రెండ్స్, కానీ ఎప్పటికొస్తుందో ఇది ఏ కలరో తెలియట్లేదు, సస్పెన్స్. కలర్ ఏదో కూడా తెలియట్లేదు నాకు. ఇంక ఏడు వస్తాయో ఎప్పటికి వస్తాయో అర్థం కావట్లేదు. మా ఫ్లవర్స్ అడుగుతున్నాయి మీకు, తిన్నారా ఫ్రెండ్స్, డిన్నర్ లంచ్ అయ్యిందా అని అడుగుతున్నా. ఫ్లవర్స్ లంచ్ చేశారా ఫ్రెండ్స్ అని అడుగుతున్నా. చూసారా, ఇదైతే ఈ ఏమంటారు, తమలపాకు. తమలపాకు బాగా చిగురొచ్చింది ఫ్రెండ్. ఇది మనీ ప్లాంట్, ఇది బొంబు ప్లాంట్. దీనికి ఇంకా మట్టి వేసుకోవాలి కొంచెం.